హాయ్ హలో నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. కొంచెం ఇక్కడ వీడియో తీయాలి కాక ఎవరు తీసేవాళ్ళు లేక నేనే తీస్తున్నానండి. నేనుండేది Hyderabad LB Nagar TKR engineering college కాడండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 63036666167 అండి. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ ట్యాక్స్ కట్టి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఒకవేళ మీరు వస్తానంటే ఇక్కడ ఇప్పిస్తాను, మీరు రానంటే కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ వెహికల్ తీసుకొస్తాను సార్. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి XUV 500 W7 sir. చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగింది, 46,000 కిలోమీటర్లు తిరిగింది. చాలా అంటే చాలా నీట్గా, చాలా అంటే చాలా బాగుంది సార్ వెహికల్. ఒకసారి లుక్ చూడండి, దీన్ని లెఫ్ట్ సైడ్ లుక్ చూడండి సార్, రైట్ సైడ్ వెహికల్ అయితే చాలా బాగుందండి. దీనికి ఎలై వీల్స్ రావు, నార్మల్ డ్రమ్స్ వస్తాయి, పైన క్యాప్స్ వస్తాయి. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ వీడియోలు తీయాలి కావట్లేదు, పెట్రోల్ డీజిల్ బండ్లు బయటకు వస్తే ఫైన్ వేస్తున్నారు, అందువల్లనే వాళ్ళు వెహికల్స్ ఇవ్వట్లేదు. బయట పెట్టుకొని గల్లీలో పెట్టుకొని ఎక్కడో తీయాల్సి వస్తుంది, కొంచెం ఇరికిరిగ్గా ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. W7 2018 model అండి. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు 80% టైర్లు ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, చూడండి. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇది ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. చాలా చాలా కష్టంగా ఉంది గలీలో వీడియో తీయడానికి కూడా, ట్రాఫిక్ అయిపోతుంది. వెహికల్ అయితే ఏ గ్లాసులు కానీ ఏమి కానీ బానెట్ కానీ ఏది రీప్లేస్ కావాలండి. కొంచెం బంపర్లు అయితే స్క్రాచెస్ అయితే టచ్ అప్లు చేశారు. రైట్ సైడ్ డోర్ మీద చిన్న స్క్రాచ్ ఉంది. చిన్న స్క్రాచ్ ఎక్కడన్నా తప్పితే అంతకుమించి వెహికల్ అయితే చాలా అంటే చాలా జెన్యున్ ఉంది సార్ వెహికల్. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా అలానే ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్కడ రస్ట్ కానీ డస్ట్ ఏం లేదండి, చాలా నీట్ గా ఉంది. మీకు ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తా చూడండి. లెదర్ సీట్స్ తో చాలా నీట్ గా ఉందండి వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్ గా ఉంది. బ్యాక్ సీట్లు కూడా లెదర్ సీట్లు కుట్టారు. మీకు ఒకసారి చూడండి, లోపల చూపిస్తాను. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉందండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటది, మీకు రివర్స్ కెమెరా ఉంటది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది సార్. చూడండి, కిలోమీటర్లు 46,360 కిలోమీటర్లు అండి. షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉంది. ఆమ్రెస్ట్ ఉంటుందండి. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. మీకు ఈ వెహికల్ రన్నింగ్ లో నావిగేషన్ ఉంటుందండి.
ఏసీ కూడా చాలా అంటే చాలా కూల్గా వస్తుంది సార్. చాలా అంటే చాలా కూల్గా ఉంది.
జై శ్రీరామ్.
ఒకసారి బ్యాక్ సైడ్ సీట్లు చూపిస్తాను, తర్వాత ఇంజిన్ చూపించి మీకు ప్రైస్ చెప్తాను సార్. కొంచెం ఈ గల్లీలో ఎక్కువ లెంత్ తోటి వీడియో తీయలేకపోతున్నాం. వెహికల్ అయితే బాగుంది. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి సార్. ఏ డోర్లు కానీ ఏ పీస్ కానీ రీప్లేస్ కాలేదు సార్. కంపెనీ నుంచి వచ్చి ఎట్లా ఉందో అట్లా ఉంది. లెదర్ సీట్స్ ఉన్నాయి బ్యాక్ సైడ్ కూడా. చూడండి, డిక్కీ స్పేస్ కూడా కొంచెం డస్ట్ బట్టి ఉందండి. డస్ట్ అయితే ఎక్కడా లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. బానెట్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ కానీ ఏం లేదు సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, ఒకసారి ఇంజిన్ చూపిస్తా. W7 అండి. చూడండి, బానెట్ మీద కానీ ఆప్రాన్స్ మీద కానీ స్టిక్కర్లు కానీ ఏది కానీ ఏది డ్యామేజ్ కాలేదు, ఏది పోలేదండి. ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. చూడండి, హెడ్ ల్యాంప్ స్టిక్కర్లు కానీ బానెట్ మీద జాయింట్, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ తో అలాగే ఉంది వెహికల్ అయితే. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కంపెనీ సీల్స్ అలానే ఉన్నాయండి. చూసారు కదండి వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఓకే అండి, చూసారు కదా వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాండి. వెహికల్ అయితే చాలా బాగుంది. 2019 మోడల్, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది. 46,000 కిలోమీటర్లు ఉంది. W7 Mahindra XUV W7 అండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 8,50,000గా కోట్ చేస్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి. దీని ఎన్ఓసి ఇన్వాయిస్ రెండు తెలుగు రాష్ట్రాలకు ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఒకవేళ మీరు రాలేని పక్షంలో ఈ వెహికల్ ని కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ మీకు అప్పచెప్పగలుగుతాను సార్. హైదరాబాద్ కానీ విజయవాడ వరకు ఇవ్వగలుగుతాను. యూపీ, ఢిల్లీ, హర్యానా వెహికల్స్ కి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తానండి. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఎవరైనా వెహికల్ కావాలనుకుంటే కాల్ చేయండి. ప్రస్తుతాన్ని నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ మీకు కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ వాళ్ళకి ఎవరైనా ఉంటే చెప్పండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.